యేసు ప్రభువుని పట్టుకొని పెద్దలు, ప్రధాన యాజకులు వీరందరూ కూడా పిలాతు దగ్గర తీసుకొచ్చి నిలబెట్టారు. పిలాతు గారు యేసు ప్రభువును చూసి ఆయనతో అంటున్నాడు, నువ్వు యూదుల రాజువా అని అడిగాడు. అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు, పిలాతు గారు ఇలా అడుగుతున్నాడు ఏంటి, యూదుల రాజువా అని అడుగుతున్నాడు. రాజు అనేటువంటి వాడు హేరోదు ఉన్నాడు కదా, చక్రవర్తి అనేటువంటి వాడు కైసరుడు ఉన్నాడు కదా, ఇతన్ని ఏంటి యూదుల రాజువా అని అడుగుతున్నాడని ఆశ్చర్యపోతుంటే ఆయన కూడా నిర్మోహమాటంగా నీవన్నట్టే అన్నాడు. నువ్వు ఎలాగైతే నేను రాజును అనుకుంటున్నావో అలాగే నేను రాజుని అన్నాడు. రాజు అంటే అందరికీ భయమే, రాజు అంటే అందరికీ దడే, రాజు అంటే అందరికీ కూడా మనసులో వణుకు పుడుతూ ఉంటుంది. యేసు ప్రభు వారు పుట్టిన కొత్త దినాల్లో తూర్పు దిక్కుగా నక్షత్రం ఉదయించడం, ఆ నక్షత్రాన్ని చూసిన జ్ఞానులు లెక్కలు కట్టి పలానా సమయంలో ధర్మశాస్త్రంలో రాయబడినట్లుగా పలానా ప్రాంతంలో ఒక రాజు పుట్టబోతున్నాడు, ఆ రాజు దగ్గరికి వెళ్ళి మనందరము కూడా సాంబ్రాణి, బోళము, గుగ్గిలము, బంగారము, వెండి సమర్పించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి రావాలి అని ఈ జ్ఞానులు నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చే సమయంలో యెరూషలేం ప్రాంతానికి వచ్చేసరికి వారికి ఏం అర్థం కాలే, ఎక్కడికి పోవాలో తెలియలేదు. వారు హేరోదు రాజు దగ్గరికి వచ్చి అంటున్నారు, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని అడిగారు. అయితే యూదుల రాజుగా పుట్టినవాడెక్కడా అని అడగగానే అక్కడ ఉన్నటువంటి రాజు, పెద్దలు, ప్రధానులు, అధిపతులు వీళ్ళందరూ కూడా కలవరపడ్డారట. దేవునికి స్తోత్రం. అవును, రాజుగారు వస్తున్నాడు, కొత్త రాజుగారు వస్తున్నాడు అంటే ఎలా ఉంటాడో, మా అందరికీ పనులు ఎక్కి వేస్తాడేమో, మా అందరినీ పీడించేస్తాడేమో, లేకపోతే మా మీద అధికారం చలాయిస్తాడేమో, హేరోదు రాజు ఉన్నప్పుడు బాగుంది మనకి అని వాళ్ళు అనుకుంటున్నారు. కలవరపడుతున్నారు, కొత్త రాజు వస్తున్నాడా, ఎటువంటి రాజు అని వీళ్ళందరూ కలవరపడుతున్న సమయంలో హేరోదు కూడా చాలా భయపడుతున్నాడు, కొత్త రాజు వస్తున్నాడంట, నన్ను చంపుతాడేమో, రాజ్యాన్ని లాక్కుంటాడేమోనని. అవును, యేసు ప్రభు వారు యూదులకు రాజు, ఆయన రాజాది రాజు. చాలామందికి మరి యేసు ప్రభు అంటే భయం. యేసు ప్రభు అనే రాజు వారి హృదయాల్లోకి వచ్చి హృదయాన్ని ఏలేస్తాడేమో, హృదయంలో మరి ఒక అలజడి పుట్టిస్తాడేమో, మనసు మార్చేస్తాడేమో, కంగారు కలవరం యేసు ప్రభు దగ్గరికి రానియరు. సేవకులు ఎవరైతే ఉన్నారో యేసు ప్రభు అనే రాజు ఉన్నాడు, మీ హృదయాన్ని ఏలాలనుకుంటున్నాడు, మీ హృదయంలో ప్రవేశిస్తాడు, మీ హృదయాన్ని సరళం చేస్తాడు, సదునుగా చేస్తాడు, మీ హృదయాన్ని మారుస్తాడు అని ఆ రాజు యొక్క సేవకులు వస్తే ఆ సేవకులను అటుని కొట్టేవాళ్ళు కొంతమంది, ఆ దైవ గ్రంథాన్ని రోడ్డు మీద పెట్టి తగలబెట్టేవాళ్ళు చాలామంది. అంటే రాజు అంటే భయమే, అందరికీ భయమే. ఎక్కడ మా హృదయాన్ని వెళ్ళేస్తాడో, మేము ఎక్కడ మారిపోతామో, మా జీవితాలు మరి క్రీస్తు తట్టు ఎక్కడ తిప్పు పడతాయో అని భయంతో వాళ్ళు ప్రతిరోజు కూడా భయపడుతూనే ఉంటారు, భయపడుతూనే ఉంటారు. యేసు ప్రభువుని తమ హృదయంలోకి రానియరు. యేసు ప్రభు వస్తే వాళ్ళకి భయం, యేసు ప్రభు రానే రాకూడదు అంతే. ఆ మధ్యకాలంలో మరి నేను ఒక వ్యక్తి దగ్గరికి దేవుని గురించి రాసిన పాంప్లెట్లు బయటకు ఇచ్చిన. దాంట్లో చెడ్డగా ఏం రాయలేదు, యేసు ప్రభువుని నమ్ముకోమని కూడా రాయలేదు. నేను రాసిన దానిలో ఏంటంటే దేవుడు ఎలాగుంటాడో ఆయన గుణగణాల గురించి రాసి పట్టుకెళ్ళి ఇచ్చిన. అయితే అతను చూసి అంటాడు, నేను హిందువుని, నువ్వు నాకు పట్టుకొచ్చేస్తావా ఈ పత్రికలు అన్నాడు. నేను అన్నాను, చదివితే తప్పేముందండి, చదవండి, జ్ఞానం తెలుస్తుంది, మంచి చెడ్డ తెలుస్తుంది. ఇప్పుడు దేవుణ్ణి నమ్ముకోమని చెప్పట్లేదు నేను, నా బాధ్యతగానే సువార్తమానం విత్త విత్తాలి కాబట్టి పట్టుకొచ్చి మీకు ఇస్తున్నాను, ఇష్టమైతే చదవండి, లేకపోతే లేదు అని చెప్పినాను. దాన్ని నా ఎదురుగానే మడిచి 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 ఓ పక్కన పెడితే నా మనసు ఎక్కడో కలుక్కుమంది. అంటే నాకు ఎందుకు భయం, దేవుడు వస్తే ఏమవుతుంది, బాగుపడమనే కదా చెప్పేది, హృదయాన్ని మార్చుకోమనే చెప్పేది, పాప పనులు వదిలిపెట్టమనే కదా చెప్పేది, మీ కుటుంబాలు బాగుపరుచుకోమనే కదా చెప్పేది, మీరందరూ కూడా పరలోక రాజ్యంలో దేవునితో కూర్చోనండి, మీరందరూ కూడా సంతోషంగా ఉండండి చెప్పేదే కదా. అంతకుమించి ఏం చెప్తారు దేవుడిని నమ్ముకోమంటే? లేకపోతే దేవుడు ఏమన్నా కానుకలు అడుగుతున్నాడా, లేకపోతే దేవుడు ఏమన్నా వజ్రవైడూర్యాలు అడుగుతున్నాడా? దేవుడు కేవలం మనిషి ఆత్మను మాత్రమే అడుగుతున్నాడు. ఎందుకంటే యేసు ప్రభు రాగానే పాపము కలవరం చెందుతుందంట. దెయ్యాలు పట్టినట్టు ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతను సమాధుల్లో మూలుగుతున్నప్పుడు, సమాధుల్లో కేకలు వేస్తూ ఉన్నప్పుడు అతని కాళ్ళకి చేతులకి కూడా సంకెళ్ళు బిగించబడి వేదన చెందుతున్న సమయంలో యేసు ప్రభువుని చూడగానే ఉగ్రుడై ఆయన మీదకి వచ్చినప్పుడు, ఆయన్ని స్వస్థపరిచినప్పుడు ఆ దెయ్యాలు, వాళ్ళు ఉన్న దెయ్యాలు ఏమన్నాయట, ఇదిగో ఆ పందుల్లోకి మమ్మల్ని పొమ్మని ఆజ్ఞాపించు, కానీ మమ్మల్ని పాతాళలో కనుక మాత్రం పొమ్మని ఆజ్ఞాపించకు, దైవ కుమారుడా, దేవుని కుమారుడా, మాతో నీకేం పని అని బ్రతిమలుకోగానే మూడు వేల పందులు ఇంచుమించు ఆ సముద్రంలో పడి చనిపోయాయట. ఆ కార్యాన్ని చూసిన అక్కడ వారందరూ కూడా యేసు ప్రభుని మా ఊళ్ళోకి రావద్దన్నారు. నువ్వు వస్తే మంచి కార్యాలు చేసేస్తావేమో, నువ్వు వచ్చేస్తే మమ్మల్ని మార్చేస్తావేమో, నువ్వు వచ్చేస్తే మా హృదయంలో నువ్వు ఉండిపోతావేమో, ఇది దేవునికి దేవాలయంగా మార్చేస్తావు, మా ఊళ్ళోకి రావడానికి వీల్లేదు, నువ్వు అద్భుతాలు చేయడానికి లేదు, మా ఊళ్ళో అద్భుతాలు వద్దు మాకు, మేము బ్రతుకున్నంతకాలం ఇలాగే చచ్చిపోతాం, ఇలాగే ఉంటాం, మేము బ్రతుకున్నంతకాలం ఇలాగే ఉంటాం, ఇలాగే చచ్చిపోతాం, మాకు ఇలాగే ఉండాలి, ఇంకొక రాజు రావటం లేదు, ఇంకొక రాజు వచ్చి మా చేత పాప పనులు మార్పించడానికి మేము ఒప్పుకోం, మేము పాపం చేస్తూ ఉండాలి, మా బ్రతుకులు ఇలా కొనసాగుతూనే ఉండాలి, దేవుని సువార్తమానం విత్తడానికి వచ్చినట్టు కొడుతూనే ఉండాలి, ఆ బైబిల్ గ్రంథాలు తీసుకెళ్ళి తగలబెడుతూ ఉండాలి. ఆయన వస్తే మరి మా హృదయం బాగుపడుతుందేమో అని కలవరం చెందుతుంటారు. యేసు ప్రభు వచ్చేస్తే ఈ రాజ్యాన్ని ఎక్కడ వెళ్ళేస్తాడో, ఈ సింహాసనం మీద ఎక్కడ కూర్చుంటాడో అని కలవరపడేటువంటి వారు చాలామంది ఉన్నారు. అయితే ప్రియులారా, యేసు ప్రభు వారు పుట్టిన దినాలలో మరి హేరోదు రాజు కూడా అనుకున్నాడు, మరి నాకు బదులుగా ఇంకొక రాజు వస్తాడేమో, ఇంకొక రాజు వస్తే మరి రాజ్యాన్ని నిలేస్తాడేమో, కాబట్టి రెండు సంవత్సరముల లోపు పిల్లలు ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది పిల్లల్ని కూడా చంపేయండి, దాంట్లో యేసు ప్రభు కూడా ఉండొచ్చు అని అనగానే ఇక రెండు సంవత్సరాల లోపు పిల్లలందరినీ కూడా చంపేయటం మొదలుపెట్టారు. అంటే యేసు ప్రభువుని మరి ఆ రాజ్యాన్ని ఏలేస్తాడేమో అని భయం వేసినటువంటి ఆ హేరోదు రాజు ఎలా చంపించాడో, ఈ రోజున కూడా మరి యేసు ప్రభు గురించి పరిచయం చేయడానికి వచ్చినటువంటి వారిని కూడా అనేక మందిని చంపుతూ ఉన్నారు. యేసు ప్రభు మా దగ్గరికి రావటానికి లేదు, ఎందుకు తీసుకొచ్చామని చంపేటటువంటి వారు చాలామంది. ఈ మధ్యకాలంలో అలాగే ఎక్కడో మీటింగ్ పెట్టుకుంటే ఆ కత్తులతో పొడి చేశారట. ఇదేం పైశాచిక ఆనందమమ్మా నాకు అర్థం కాదు. వారు కలవరం చెందితే మరి దైవసేవకులను చంపేయమని ఉందా? నిజ నిజాలు తెలుసుకోవాలి కదా. దేవుడు మన హృదయంలోకి వస్తే పాపము మానేస్తాం. దేవుడు భౌతికంగా కాదు, ఆత్మీయంగా హృదయ సింహాసనాన్ని వేలే దేవుడు. హృదయంలో ఉన్న పాపాన్ని తీసివేసి మనల్ని శాంతి సమాధానములతో నింపేటువంటి వాడు. అభిషేక తైలముతో మన ఆత్మను ఉప్పొంగ చేసేటువంటి వాడు. మన కుటుంబాలు బాగు చేయడం కోసం పాపపు మార్గాలు తీసివేసి సరైన తిన్నని మార్గంలో నడిపించి మనందరినీ కూడా తీసుకెళ్ళి తన రాజ్యంలో కూర్చొని పెట్టడానికి వచ్చిన రాజు మాత్రమే. అంతే తప్ప కానీ ఆయన ఈ లోక రాజ్యాన్ని ఏలేద్దామని కాదు, రాజ్యాన్ని ఏలేసి గొప్ప పేరు కీర్తి తెచ్చుకుందామని కాదు, అందరి మీద అధిపతి కొందామని కాదు. ఆయనను పిలాతు ఎదుర్కొంటే నిలబెట్టినప్పుడు నువ్వు యూదుల రాజు నీవేనా అనగా నీవన్నట్టే అన్నాడు. కానీ ఆయన ఈ భూలోకంలో ఎక్కడ కూడా ఏ రాజ్యాన్ని ఏలినట్టుగా లేదు. కానీ ఆయన ప్రపంచం మొత్తానికి కూడా రారాజు, దేవుని రాజ్యంలో రారాజు. ఆయన రాజ్యము ఆయన రాజ్యంలోకి ఎన్నడూ కూడా నాశనం కలుగదట, అది యుగ యుగాలు ఉంటుంది. ఇది దానియేలు ప్రవక్త చెప్పే మాట. ఆయన రాజ్యము యుగ యుగాలు ఉంటుంది. ఆ రాజ్యానికి రాజు. ఆ రాజు ప్రపంచం మొత్తాన్ని కూడా సృష్టించిన వాడు, ప్రపంచాన్ని మొత్తానికి కూడా ఏరేటటువంటి రారాజు, ఓ మహాచక్రవర్తి. ఆయన మనుషుల వల్లే మనుషుల యొక్క రాజ్యాన్ని వెళ్ళటానికి రాలేదు. అధికారం చలాయించడానికి, పెళ్ళిళ్ళు చేసుకోవటానికి, ధనాన్ని సంపాదించుకోవటానికి, ఒకరి మీద యుద్ధం చేసి రాజ్యాలు గెలవటానికి లోకానికి రాలేదు. ఆయన వచ్చిందల్లా ఎందుకు వచ్చాడంటే మానవులందరినీ కూడా పరలోక రాజ్యం తీసుకెళ్లాలని. ఆయన అందరికీ రాజు కాబట్టి యూదుల రాజు దేనిపైన అధికారం చలాయించాలనుకున్నాడు? పాపాన్ని పైన అధికారం చలాయించి పాపాన్ని చంపాలనుకుని వచ్చిన రాజు, పాపంతో యుద్ధం చేయడానికి వచ్చిన రాజు. కాబట్టి ఆయనను కొట్టి మరి సిలువకి వేలాడదీస్తున్నప్పుడు, ఆయన చనిపోయిన తర్వాత ఆయన పాతాళ అగాధమునకు పోయినప్పుడు, పాతాళములో మరణ పాశములు ఆయనను అరికట్టినప్పుడు, పాతాళపు పాశములు ఆయనను బిగించినప్పుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. పాపంతో దెబ్బలాడుతూ ఉన్నాడు.
ఆ పాపంతో దెబ్బలాడి పాపాన్ని జయించి తండ్రి చేత తిరిగి లేపబడి మరణాన్ని జయించి మూడో దినమున ఆయన సమతలమైన భూమి మీద నిలబెట్టి పాపం పైన యుద్ధము చేసి గెలిచిన దేవుడు యేసు ప్రభు వారు. అందుకని పాపాన్ని జయించడం కోసం వచ్చాడు తప్ప ఈ లోకంలో ఉన్న రాజ్యాలన్నిటికీ చక్రవర్తి అయిపోవడం కోసం ఆయన రాలేదు. ఆయన ఆత్మ సంబంధమైన రారాజు. ఈ విషయం మరి హేరోదు మహారాజు గారికి తెలియలేదు. చిన్న కుర్రోడికి చూసి, చిన్న పిల్లాడిని చూసి భయపడ్డటువంటి ఒక రాజు, అంటే యేసుప్రభు పుట్టగానే, ఒక యూదుల రాజు పుట్టగానే రాజుల హృదయంలో సైతము కలవరం మొదలైంది. రాజుల హృదయం సైతం భయపడటం మొదలెట్టాయి. ఆయన మన హృదయాల్ని ఏలేటువంటి రారాజు, మన కుటుంబాన్ని సరిచేసే రారాజు, నెమ్మదిని శాంతి సమాధానమును మనకు సమకూర్చు రాజు, మనలోండి పాపమును త్రోలివేసే రాజు, దానిపైన యుద్ధము ప్రకటించే యోధుడు దేవాతి దేవుడు. ఆయన మన పక్షము నుండి మనతో ఉంటే, మన హృదయంలో ఉంటే, మన హృదయ సింహాసనం పైన ఆయన కూర్చుని ఉంటే మన జీవితాలు చక్కగా సంతోషంగా కొనసాగుతాయి. ఆ దేవుని బట్టి మనందరము కూడా మన హృదయంలోకైనా ఆహ్వానించాలి తప్ప కానీ ఆయనను దూరపరుచుకుంటే నష్టము మనకే. ఎంతగా ఆయన్ని ప్రేమిస్తామో అంతగా మన జీవితాలు వర్ధిల్లుతాయి. జ్ఞానులు వచ్చి ఆయనకు మొక్కి తిరిగి సంతోషంగా వెళ్ళారు. అయితే మనం కూడా యూదుల రాజు ఎక్కడా, యేసు ప్రభువు ఎక్కడా, మన హృదయ సింహాసనం ఏలే రాజు ఎక్కడా అని మనము కూడా ఆయనను తడిమి మన హృదయంలోకి ఆహ్వానిస్తే, మనము కూడా ఆయనకు మొక్కి స్తుతిస్తే, మహింపరిస్తే మనం కూడా సంతోషంగా ఉండగలుగుతాం. ఆయన మన హృదయ సింహాసనం ఏలుడు దేవుడు కనుక మనందరం కూడా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం. హల్లెలూయా.